గుర్తింపు ఉచ్చులో చిక్కుకోవడం. మనం ఎందుకు అంగీకారం కోరుకుంటాం? మన జీవితంలో ఒక ప్రశ్న ఉంటుంది: నేను ఎంత చేసినా నాకు గుర్తింపు ఎందుకు రావడం లేదు? ఇది నేటి యువత సమస్య కాదు. ఇది వేల సంవత్సరాల క్రితమే ఒక మహావీరుణ్ణి నాశనం చేసిన ప్రశ్న. ఆ వీరుడు కర్ణుడు. కర్ణుడు చెడ్డవాడా? లేదు. కర్ణుడు బలహీనుడా? కాదు. అయితే ఎందుకు ఓడిపోయాడు? ఎందుకంటే అతను మంచివాడిగా ఉండాలని కాదు, గుర్తింపు పొందాలని కోరుకున్నాడు. ఇక్కడే మనమంతా చేసే ఒక పెద్ద తప్పు మొదలవుతుంది. కర్ణుడు పుట్టుకతోనే రాజకుమారుడు. కాని అతనికి అది తెలియదు. సమాజం అతన్ని ఏ పేరుతో చూసింది? సూతపుత్రుడు. అతని ప్రతిభ ఎవరికీ ముఖ్యం కాదు. అతని శ్రమ ఎవరికీ కనిపించలేదు. అప్పుడు కర్ణుడి మనసులో ఒక లోపలి స్వరం ఏర్పడింది: నన్ను ఎవరైనా ఒప్పుకోవాలి, ఎవరైనా గుర్తించాలి. ఇది మనందరిలో ఉండే సహజమైన కోరిక. కాని ఈ కోరికే కర్ణుడిని ఒక ఉచ్చులోకి నెట్టింది. మనోవిజ్ఞానం ఏమంటుంది? మనం చిన్నప్పుడే గుర్తింపు లేకపోతే, మనం పెద్దయ్యాక ఎవరైనా గుర్తిస్తే వాళ్లకే మనం అప్పగించేస్తాం మన జీవితాన్ని. దుర్యోధనుడు కర్ణుడికి ఏం చేశాడు? నువ్వు రాజువి అన్నాడు. నిన్ను నమ్ముతున్నాను అన్నాడు. నువ్వు నాకు కావాలి అన్నాడు. అంతే. కర్ణుడి మనసు ఇలా అనుకుంది: ఈ మనిషి నన్ను గుర్తించాడు, ఇక నేను ఇతన్ని వదలలేను. ఇది స్నేహం కాదు, ఇది గుర్తింపు మీద ఆధారపడిన బంధం. ఈరోజు మన చుట్టూ చూడండి. ఒక ఉద్యోగంలో అతి పని చేసే వ్యక్తి, ఒక సంబంధంలో తనను తాను మరిచిపోయే మనిషి, నన్ను అర్థం చేసుకునేది తనే అనుకుని తప్పు వ్యక్తిని ఎంచుకునేవాడు, వాళ్ళందరూ కర్ణుడిలానే ఉంటారు. వాళ్లకు ప్రేమ కాదు కావాల్సింది, గుర్తింపు. తర్వాతి భాగంలో చూద్దాం, విశ్వాసం ఎప్పుడు శక్తి అవుతుంది, ఎప్పుడు విషమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు కావాలంటే షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు.